హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. మనం ఈరోజు మాఘ పురాణం ఇరవై ఆరో అధ్యాయం పుణ్యక్షేత్రముల్లో నదీ స్నానం గురించి తెలుసుకుందాం. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘస్నానం మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, ఆ రాజు, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములు తెలుసుకుని కృతార్థుడనైతిని. కానీ మరొక సంశయమునకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవీయండని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనిరి. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుటయందు ఆసక్తి గల వారులకు ముఖ్యమగు తీర్థ మహిమల గురించి వివరించెదను, శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసముల్లో నదీ స్నానం ముఖ్యమైనది. మాఘస్నానములు చేయలేక తీర్థములు సేవించినా చాలనని అనుకొనుట అవివేకము. ఏలననగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగా నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానము సర్వపాపహరమైనది, అవశ్యమైనది కూడా. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రం. ఈ భరతఖండములలో అతి ప్రధానమైన గంగానది సముద్రంలో కలిగే చోటు. మాఘమాస స్నానం ఆచరించిన ఏడు జన్మల్లోని పాపములు సహితం హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు విష్ణు దేవాలయాలు, మహేశ్వరాలయాలు మొదలగు మూడు వందల అరవై పుణ్యక్షేత్రం దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటయేగాక మరలా జన్మ అనేది కలుగదు. ఇక త్రయంబకమును ఒక ముఖ్యమైన క్షేత్రం కలదు. ఇది పడమటి కనుమల దగ్గర ఉన్నది. అచటనే పవిత్ర గోదావరి నది జన్మించినది. గౌతముడు తన గోమహత్య దోషమును పోగొట్టుకొనుటకు ఇచ్చటనే ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోహత్య జరిగిన ప్రాంతం మీదుగా గోదావరిని ప్రవహింపజేసినాడు. కావున మాఘమాసంలో గోదావరి యందు స్నానము చేసిన యెడల తక్షణమే సకల పాపములు హరించిపోవటయేగాక ఇహమందు పరమందు కూడా సుఖపడుదురు. మన దేశంలో ఎన్నో నదులున్నవి. ప్రతి నదీ తీరమున ఎన్నో క్షేత్రములున్నవి. ఆ నదులలో మహానదులు, పుణ్యనదులు ముఖ్యములు. అవి వందకు పైగా ఉన్నవి. అటువంటి కొన్ని పేర్లు స్మరించినచో ఆ నదీ తీరాల్లో ఉన్న క్షేత్రదేవతలను కూడా స్మరించినట్లే అగును. అందుకని కొన్ని ప్రధానమైన నదుల పేర్లను గుర్తు చేసుకుందాం. నందిని, మందాకిని, నళిని, త్రామపర్లి, భీమరథి, గంగా, యమున, వేత్రవతి, పంపానది, కృష్ణవేణి, మహేంద్రతనయ, గోదావరి, నర్మద మొదలైనవి మహానదులు. భగీరథి, గంగా, నర్మద, యమున, సరస్వతి, కృష్ణవేణి, బాహుద, భీమరథి, తుంగభద్ర, రేణుక, మలాపహారి, కావేరి, కృతమాల, తామ్రపర్ణి, విశోక, కేశికి, గండకి, విచిత్రక, వశిష్ఠప్రవర, కాశ్యపి, సరయు, సర్వపాపహరి, కుశావతి, ఫల్గుణి, కరతోయ, పుణ్యద, ప్రణీత మొదలైనవి పుణ్యనదులు. మహానదులు చిరకాలం నుండి ప్రవహించినవి. పుణ్యనదులు మహాత్ముల ప్రయత్నము వలన వారి పుణ్యము కొలది ప్రవహించి వారి పుణ్యమును అందించినవి. మహానదులు పుణ్యనదులు రెండు విశిష్ట లక్షణములు కలిగిన గంగా, యమున మొదలైన నదులు మహానదులుగాను పుణ్యనదులుగాను అయి ఉండవచ్చును. ఈ నదులలో చేసే స్నానం విశేష ఫలప్రదం. మనం ఆ నదుల్లో స్నానం చేయలేకపోయినను పవిత్ర మాఘమాసన వాని పేర్లను తలుచుకున్నను పుణ్యమే కదా. ఈ స్మరణ వలన ఆ నదులను, ఆ నదీ తీరమునందున పవిత్ర దేవ దైవములను కూడా స్మరించినట్లగును కదా. గౌతమి నదిలో మరికొన్ని ప్రసిద్ధములగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుచున్నవి. అటులనే వరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారంతో వెలిసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావము అను క్షేత్ర కలం కలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య బ్రహ్మహత్య మహాపాపములను సహితం పోగొట్టగలదు. ఇందుకొక ఇతివృత్తం కలదు, సావధానుడై ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కమలమున పుట్టిన బ్రహ్మకును ఈశ్వరునకు ఐదేసి తలలు ఉండెడివి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకును ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడనని శివునితో వాదించెను. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహము పెద్దదయ్యెను. కడకు ఇద్దరూ యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మహత్యా పాతకము చుట్టుకున్నది. శివుడు భయపడి తాను నరికిన బ్రహ్మతలను చేతపట్టుకొని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయినది. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు బిట్టా భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మము కడకురాగా శివుని జగన్మోహనాకారము చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోచుండ్రి. ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవట సహించలేక అతనికి పురుషత్వము నశించునుగాక అని శపించిరి. ఈశ్వరుడును చేయనది లేక క్రింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అట్లు శివుడు లింగాకారంగా మారినందువలన ఆ లింగము అమితమైన తేజస్సుతో ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయము సంభవించిన అన్నట్లుగా భయంకరంగా ఉండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువులు శివుని వద్దకు వచ్చి వారిని ఓదార్చి ప్రయాగ క్షేత్రమునకు తీసుకువెళ్ళి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోగొట్టిరి. ఆ విధంగా భూలోకమునకు వచ్చి శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగాకారంనే పూజించుచు శివ సాన్నిధ్యమును పొందగలుగుతున్నారు. మాఘ పురాణం ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం.